హాయ్ గైస్ అందరికీ, ఈరోజు అయితే మనం అయితే కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాం. ఎక్కడ వెళ్ళబోతున్నాం అనుకుంటున్నారా? మన ఊరు దగ్గరలో ఉన్న అల్లి అడవి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇదిగోండి, మనం అయితే ఫస్ట్ అయితే బయ్యన్నపేట దగ్గరలో ఉన్నాం. ఇదైతే కొత్తగా నిర్మించిన సైటు చూడండి. ఎక్కడైతే జొన్న పిక్కలు అయితే వేశారు, అక్కడ అదిగోండి లారీ ఉంది కదా. ఇదైతే మన బయ్యన్నపేట ఎంట్రీలోకి అయితే వచ్చేసాం. చూడండి, బయ్యన్నపేట ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూడండి, చూస్తున్నారా? మనమైతే రెండు బళ్ళతోనైతే వచ్చాం. మన బండి మీద ముగ్గురం అయితే, వెనక బండి ఇంకా వస్తున్నారు. ఇదిగోండి, బయ్యన్నపేటలో అయితే రోడ్డు పనులు అయితే అవుతున్నాయి. ఇదిగోండి స్కూలు చూడండి, రోడ్డు అయితే అవుతున్నాయి. చూస్తున్నారా? చూడండి, మనమైతే బయ్యన్నపేట దాటాక మట్టి రోడ్లోకి అయితే వచ్చేసాం, యాతపేట దగ్గరలో. ఇదిగోండి వ్యూ ఎలాగుందో చూస్తున్నారా? ఇక్కడైతే ఫైటింగ్ రీల్స్ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది ఈ రూట్లో. చూస్తున్నారా? చూడండి, ఇదిగోండి ఇక్కడ ఏదో గుడి అయితే ఉంది, అంటే చెట్టు. ఇదిగోండి ఇదిగోండి సాయిబాబా విగ్రహం. ఇటైతే ఎందుకు వెళ్తున్నామంటే దగ్గరలో పోలీసులంట అప్పుడప్పుడు ఇక్కడ ఫైరింగ్ రేంజ్ అయితే ఉంది. ఇదిగోండి ఇటైతే వెళ్ళాలి. చూస్తున్నారా? ఇదిగోండి కొండ, అక్కడ కొండ కనబడుతుంది కదా, అక్కడేనే. చూడండి, ఈ రూట్లోకి అయితే వెళ్ళాలి. చూస్తున్నారా? ఇదిగోండి ముందైతే మా అన్నయ్యలు అయితే వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి మన ముగ్గురం అయితే వెళ్తున్నాం. చూడండి, చూస్తున్నారా? అదిగోండి ఆ కొండ దగ్గరికి అయితే మనమైతే వెళ్ళాలి. ఇదిగోండి, ఇది కూడా మట్టి రోడ్డేనే. చూడండి, మన అన్నయ్యలు అయితే ముందైతే వెళ్ళబోతున్నారు. చూడండి, మన చుట్టుపక్కల నీలగిరి తోటలు ఇక్కడైతే కొడుతున్నారు. అందుకే లారీ ఎంత లోపలికైతే వచ్చింది. చూడండి, ఇదిగోండి అక్కడ కనబడుతుంది కదా, అక్కడే ఫైరింగ్ అయితే అవుతుందంట. మనమైతే ఎప్పుడైతే చూడలేదు. ఇదిగోండి ఈ గట్టులాగా గట్టులాగా కనబడుతుంది కదా, అక్కడి నుంచి అయితే ఫైరింగ్ అయితే చేస్తారంట. ఇదిగోండి ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు, రెనోవేటెడ్ ఫైరింగ్ రేంజ్ అని.
చూస్తున్నారా? ఇదిగోండి, ఆ కింద నుంచి ఎక్కడికైతే ఫైర్ అయితే చేస్తారంట. ఇదిగోండి బిగించడానికి. ఇదిగోండి ఇవన్నీ ఏటో ఏటో ఉన్నాయి. మన గురుచరణ్ అయితే మన గురుచరణ్ అంటే బుల్లెట్స్ దొరుకుతాయి ఏటనేసి వెతుకుతున్నాడు, కానీ ఎక్కడా దొరకట్లేదు. చూడండి, పైకి కూడా ఎక్కాడు, ఏమైనా బుల్లెట్స్ ఏమైనా ఫైర్ చేసినవి దొరుకుతాయేమని, కానీ ఆ బుల్లెట్స్ ఎక్కడ దొరకట్లేదు, దిగిపోతున్నాడు.
పైన చూడండి, ఇదంతా కొండేనే, ఇదంతా అడవి. దీన్ని అల్లడివి అని అంటారు. చూస్తున్నారా, ఇదంతా కొండ అడవిని. చూడండి మొక్కలు ఎలా ఉన్నాయో.
మేమైతే ఇక్కడి నుంచి అయితే అల్లి అడవి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం. ఏం బుల్లెట్స్ ఏమీ దొరకలేదు. చూడండి ఎలా వచ్చామో అలాగే మళ్ళీ అక్కడ రిసార్ట్ దగ్గరికి అయితే వెళ్తాం. ఇదిగోండి అక్కడ వెళ్ళి వచ్చాంగా. చూడండి చూడండి మనమైతే ఇప్పుడైతే సాయిబాబా కోవిల్కి అలాగా రిసార్ట్ కూడా చూపిస్తాం. చూస్తున్నారా? ఇదిగోండి అటుపక్క వెళ్తే సాయిబాబా కోవిల్కి అయితే వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇటైతే రిసార్ట్లోకి వెళ్ళొచ్చు. రోడ్డు అయితే బాగుంటుంది చూడండి. మా అన్నయ్య వేణుమయ్య అయితే ఒక బైక్ మీద, నేను చరణ్. ఎక్కడైతే షూటింగ్స్ అయితే జరుగుతాయి, ఫోటోషూట్స్, వెడ్డింగ్ షూట్స్ కూడా జరుగుతాయి. చూడండి అక్కడైతే జరుగుతాయి, ఈ రోడ్డు మీద కూడా జరుగుతాయి. ఇదిగోండి ఈ లోపలికి వెళ్తే స్విమ్మింగ్ పూల్ ఉంటాయి, రూమ్స్ గట్టా ఉంటాయి. అక్కడ నుంచి మనమైతే అయితే వెళ్తున్నాం, గుడికైతే వెళ్తున్నాం. చూడండి గుడికైతే ఎంట్రన్స్ ఎలా అయితే ఉంటుంది. చూడండి సాయిబాబా సేవకులు అయితే ఉంటారు ఇక్కడ. ఇదిగోండి ఆల్వే బళ్ళు అన్నీ. చూడండి ఇదైతే ఎంట్రన్స్, గుడి లోపలికి వెళ్ళాలి. మన వాళ్ళైతే దిగిపోయారు. ఇదిగోండి మనమైతే లోపలికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే ఎంట్రీ అయితే ఆ బొమ్మ అయితే ఉంటుంది. చూడండి ఇక్కడైతే చాలా పెద్ద విగ్రహం అయితే కట్టారు.
ఈ కొన్ని కొన్ని చిన్నవైతే ఉన్నాయి. ఇదిగోండి ఎంత బాగా ఉందో అదే గుడి. ఇదిగోండి ఎంత పెద్ద విగ్రహం కట్టారో చూస్తున్నారా? షిరిడి సాయిబాబాది. కాలు కడుక్కొని గుళ్ళోకి అయితే వెళ్తున్నాం. చూడండి, ఇక్కడైతే అన్నదానం అయితే పెడతారు లక్ష్వారం ఆదివారం. ఇదిగోండి గుళ్ళోన ఎంత బాగుందో. మనమైతే గుళ్ళో అయితే దర్శించుకుంటున్నాం షిరిడి సాయిబాబాని. దర్శించుకొని బయటకైతే వచ్చాం. చూడండి, వాళ్ళే సాయిబాబా సేవకులు ఇక్కడైతే ఉంటున్నారు. ఇందులో అయితే ఏటో జరుగుతుంది వాళ్ళకి, అందరూ ఉన్నారు. మనమైతే అలా అయితే ముందుకైతే చూస్తున్నాం. ఇదిగోండి విగ్రహం ఎక్కడి నుంచి ఎంత బాగా కనబడుతుందో. ఇవైతే సాయిబాబా పాదాలు చూడండి. ఇక్కడ నుంచి ఫ్రంట్ నుంచి అయితే వీడియో అయితే చాలా అయితే చాలా బాగా వచ్చింది షిరిడి సాయిబాబాది. చూస్తున్నారా ఎంత బాగుందో. ఇదిగోండి ఇక్కడైతే క్లీన్ అయితే చేయలేదు, కొత్తగా కట్టారు ఇంకా. అక్కడైతే వాటర్ వేస్తారు. లాస్ట్కి వెళ్ళే ముందు విగ్రహాలు ఇదిగోండి చూడండి, ఒక ఐదు ఆరు విగ్రహాలు అయితే ఉంటాయి సాయిబాబావి. ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. చూశారుగా. ఇదిగోండి ఇక్కడికి వెళ్ళాంగా మనం రిసార్ట్కి. మన వీడియో కానీ నచ్చినట్టయితే please do subscribe Harsha daily vlogs twenty one.